ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ వస్తువుని ఈ దిక్కుని పెట్టి పడుకుంటే డబ్బు రాబడి పెరుగుతుంది. అలాగే ధనం రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. చాలామంది మిత్రులు మా కుటుంబంలో మాకు సుఖం లేదండి, సంతోషం లేదండి, మాకు కష్టపడుతున్నామండి, కానీ ఏదో ఒక ఆటంకంతో చాలా ఇబ్బందులు వస్తున్నాయండి అనేవారు ఎవరైనా సరే వారి ఇంట్లో సుఖం సంపద పెరగడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీరు ఈ ఉపాయం చేయడం వల్ల ఐశ్వర్యవంతులవుతారు. మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఏది చేసినా మనం చేస్తున్న పనిలో ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం వస్తూ అది సంపద పరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఎప్పుడూ కూడా ఇలా ఏర్పడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల మీలో ఉన్న నకారాత్మక శక్తి తగ్గి మీ ఇంట్లోకి సకారాత్మక శక్తి వస్తుంది. అంటే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే మీకు రావాల్సిన డబ్బులు మీకు తిరిగి వస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఉపాయానికి జాతి, మతము, కులము ఇలాంటి రంగులు ఏమీ లేవు. చాలామందికి ఏంటంటే అందులో ఉండి బయటికి రాలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం సనాతన ధర్మంలో పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉన్నవారు ఎవరైనా సరే ప్రకృతి నుంచి శక్తిని పొందగలుగుతారు. చాలామంది ఏంటంటే లేనిపోని అపోహలతో, మానసికమైన నైరస్యంతో ఏది చేసినా అవ్వదు, కాదు అన్న భావంతో చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీరు అవుతుంది, చేయగలుగుతాను అని నమ్మకంతో చేయగలుగుతారో ప్రకృతి పదార్థం మీకు సహాయం చేస్తాయి. అది గుర్తుంచుకోండి. ముందుగా మీరు ఈ ఉపాయాన్ని సోమవారం రాత్రి పడుకునే ముందు చేయాలి, అది గుర్తుంచుకోండి. ఉపాయం చేసే ముందు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని ఉపాయం చేయవచ్చు. స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం ఆవాలు, పొట్టు తీయని ఆవాలు, అంటే పొట్టు తీసిన ఆవాలు తెల్లగా ఉంటాయి, ఎల్లో కలర్గా ఉంటాయి, అవి కాకుండా కావాలి. మీకు లవంగ ఖచ్చితంగా పువ్వు ఉండాలి, అది గుర్తుంచుకోండి. 2 యాలకులు, కొంచెం ఆవాలు. మీరు ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని, అంటే ఏదో ఒక ప్లేట్, అందులో పర్టికులర్గా ఈ ప్లేట్ అనేం లేదు, ఏదైనా ప్లేట్ తీసుకోండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే ఆచరించగలుగుతారో దాన్ని ప్రయత్నించండి. చాలామంది మాకు చూడటం కూడా చేత కావడం లేదు గురువుగారు అని అడిగేవారు ఉంటారు. అందుకనే మీ అందరి కోసం వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరైతే ఉపాయాలు చేయాలనుకుంటారో పూర్తిగా వీడియో చూడటానికి ప్రిపేర్ చేయండి. స్కిప్ చేసుకుంటూ వీడియో చూస్తే తాంత్రిక ఉపాయాలు అర్థం కావు. అలాగే మీకు ఏం చెప్పానో, ఏ సమయంలో ఎలా చేయాలో తెలియదు. కొంతమంది అలా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయి చూసిన వారికి ఉపాయం చేసినా ఎటువంటి ఫలితము ఉండదు. ఎందుకంటే పదార్థాన్ని ఎలా మనం పట్టుకోగలుగుతామో, అది మనకి ఎలాంటి శక్తిని ఇస్తుందో మీరు పూర్తిగా చూసినప్పుడే అర్థమవుతుంది. అది గుర్తుంచుకోండి. మీరు రాత్రి సమయం అంటే సోమవారం సాయంత్రం మీరు రాత్రి పడుకునే ముందు చక్కగా మీ పనులన్నీ పూర్తయిన తర్వాత పడుకోవడానికి వెళ్ళడానికి ముందు ఒక ప్లేట్ తీసుకోండి. ఇలా ప్లేట్ తీసుకోండి. దానిలో ముందుగా 2 యాలకులు పెట్టండి. 2 యాలకులు, వీటిని యాలకులు అంటారు, 2 పెట్టండి. తర్వాత 2 లవంగాలని పెట్టండి. తర్వాత దీనిలో ఒక హాఫ్ స్పూను, అంటే పూర్తిగా కాదు, ఒక హాఫ్ స్పూను ఆవాలు వేయండి. హాఫ్ స్పూన్, మన టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ టేబుల్ స్పూన్లో హాఫ్ స్పూన్ ఆవాలు వేయండి. మీరు ఈ ప్లేట్ని తీసుకువెళ్ళి మీ హాల్లో దక్షిణ దిశలో, అంటే మీ ఇంటిలో దక్షిణ ఆగ్నేయం వైపు, దక్షిణ ఆగ్నేయం అంటే మనకి ఉదాహరణ చూపిస్తాను నేను మీకు, నేను చూపిస్తే అర్థమవుతుంది. ఇది ఇల్లు అనుకోండి, ఇది ఈస్ట్ వెస్ట్, ఇది సౌత్, ఇది నార్త్. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది 4 భాగాలు చేద్దాం. ఈ 4 భాగాల్లో మీకు ఈ మూలలో వంటగది ఉంటుంది, ఆగ్నేయం. మీరు ఆగ్నేయ గదిలో ఈ భాగంలో మీరు ఈ ప్లేట్ని పెట్టాలి. అంటే మనకు రెండప్పుడు అనుమానం ఉంటుంది, మీరు ఆగ్నేయ దిశలో పెట్టడానికి ఏదైనా సరే, ఇక్కడ మీ హాల్ ఉందనుకోండి, ఇక్కడ హాల్ ఉంది. ఈ హాల్లో, మీ ఇంటి హాల్లో ఆగ్నేయ దిశలో ఎక్కడైనా పెట్టవచ్చు. ఇంటిలో ఆగ్నేయ దిశలోనే పెట్టవచ్చు. మీరు ఇది హాల్ అనుకోండి, ఇదే ఈ గది ఉంది, ఇదే హాల్ అనుకోండి, మధ్యలో ఉంది. మీరు హాల్లో కూడా దీన్ని ఆగ్నేయ మూల పెట్టాలి. ఉదాహరణ చూపిస్తాను మళ్ళీ. ఇది హాల్ అనుకోండి, మీకు వంటగదిలో పెట్టడం వీలు కాలేదు, హాల్లో కూడా ఈ కార్నర్లో పెట్టవచ్చు, అది గుర్తుంచుకోండి. తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళిపోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత ఈ ప్లేట్లో ఏదైతే ప్లేట్ ఉందో ఈ ప్లేట్లో కొంచెం కర్పూరాన్ని వేసి మీరు వెలిగించండి. ఎక్కడ వెలిగించాలి దీన్ని? మీ హాల్లోనే వెలిగించండి. తర్వాత ఈ మసిని మిగిలిపోయిన పదార్థాన్ని మీరు ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. తులసి మొక్క కాకుండా ఇలా మీరు ఏదైనా చెట్టు మొదలు వేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఎన్ని రోజులు చేయాలి అని అనుమానం ఉంటుంది. మీరు ప్రతి సోమవారం చేయండి. మీకు వీలు కాకపోతే 5 సోమవారాలన్నా చేయండి. నెలసరి వచ్చింది మధ్యలో కుటుంబంలో ఎవరికైనా వచ్చింది, వేరే వాళ్ళు చేయవచ్చు, ఇబ్బంది లేదు. మీ ఇంట్లో నుండి ఈ ఉపాయం చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంటి నుండి దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీ అమ్మవారు ఉన్న దగ్గర దరిద్ర దేవత ఉండదు. దరిద్ర దేవత ఉన్న ఇంట్లో లక్ష్మీ అమ్మవారు రాదు, అది గుర్తుంచుకోండి. ఇంటి నుండి దరిద్ర దేవతను మీరు బయటికి తరిమేస్తారు ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే ధనరావడి పెరుగుతుంది, లక్ష్మి ఆకర్షింపబడుతుంది. జాతకరీత్యా మీ జాతకంలో రాహు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ నీచంలో ఉన్న, అంటే కుటుంబంలో సంపద సంపాదించే వారికి నీచంలో ఉన్న ఆ ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ ఉపాయం చేయడం వల్ల, అంటే దీనికి మంత్రం లేదు, ఏ మంత్రమూ లేదు, పదార్థాన్ని ఆ దిక్కులో పెట్టడమే. ఇది మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది, మీకు డబ్బు రాబడి పెరుగుతుంది. ఇది కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సోమవారం రోజు మాత్రమే ఇది చేయాలి. ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే తర్వాత మీ ఇష్టం. కారణం ఏంటంటే ఈ ఉపాయానికి ఉన్న శక్తి చూడడానికి తేలిక పదార్థమే, విశేషమైన శక్తి ఉంటుంది. పూర్వము అంటే మనకు ఏంటంటే పెద్దలు పూర్వకాలంలో జీవితాలు పాడైపోయాయి అన్న సమయంలో ఈ ఉపాయాలు చేసేవారు. ఇప్పుడు మనం నిత్యం ఎప్పుడు ఏదో ఒక గొడవ కుటుంబంలో, ఎప్పుడు ఏదో ఒక పంచాయతీ ధనం విషయంలో, అయిన వాళ్ళు కాని వాళ్ళని కాదు, భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య కూడా ఇలాంటి సందర్భం ఏర్పడుతున్నప్పుడు ప్రయత్నపూర్వకంగా ఈ ఉపాయం చేయండి. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయం చేసిన తర్వాత ఇది మిగిలిన పదార్థాన్ని వేరే అంటే పూల మొక్కల కుండీల్లో కూడా వేయవచ్చు, కానీ తులసి మొక్క మొదల్లో మాత్రం పొరపాటున వేయకూడదు. అలాగే ఇది మొత్తం కాలిపోవాలా అలా ఏం అవసరం లేదు, ఎంతవరకు కాలితే అంతవరకు దీన్ని మీరు తీసుకోవచ్చు. రెండోది గుర్తుంచుకోండి, ఇది సోమవారం 12 దాటిన తర్వాత మాత్రం, అంటే రాత్రి మేము 12 తర్వాత పడుకుంటామండి అంటే 12 తర్వాత మాత్రం చేయవద్దు. మీరు ఇది రాత్రి మీరు 12 గంటల లోపు పడుకునే విధంగా ఉంటేనే చేయండి. 12 తర్వాత మాత్రం పొరపాటును కూడా ఇది చేయవద్దు. ఈ విషయం మీరు గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.